అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కోరిక ఏదైతే తీరాలి అనుకుంటున్నారో, లేదైతే లేదంటే మీకు ఎంత డబ్బులైతే అవసరమని అనుకుంటున్నారో అది మీ కోరిక అనేది మనసులో చెప్పుకొని అద్దం ముందు నిల్చొని ఇప్పుడు నేను చూపించే ఈ మంత్రాన్ని చెప్పుకుని చూడండి. ఖచ్చితంగా రెండు గంటల్లో మీ కోరిక అనేది డెఫినెట్గా తీరిపోతుంది అనమాట. నమ్మకంతో నమ్మి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే ఉంటుంది. ఎందుకు అంటే అద్దం ముందే ఎందుకు చెప్పుకోవాలి అని అంటే, అసలు మనలో ఇప్పుడు మనం ఏదైనా చక్కగా రెడీ అయ్యి అద్దం ముందు నిలిచినప్పుడు ఎక్కడైనా ఏదైనా లోపం ఉంటే అది అద్దంలో క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. మనం ఏంటి అని తెలిపేది అద్దం మాత్రమే. అది మచ్చ ఉంటే మచ్చలానే కనిపిస్తుంది, లేదు అంటే చక్కగా నీట్గానే కనిపిస్తుంది అనమాట. అలాంటిది అద్దం ముందు నిలబడి మనం ఈ ఒక్క మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే ప్రతిదీ కూడా మీ వశమైపోతుంది. అది ఏదైనా సరే, ఎంత కష్టమైనా సరే, మీరు ఎప్పటి నుంచో దానికోసం ప్రయత్నిస్తూ ఉంటున్నప్పుడు ఈ ఒక్క మంత్రాన్ని చెప్పి చూడండి, డెఫినెట్గా మీకోసం వస్తుందన్నమాట. అది దేని గురించైనా కానివ్వచ్చండి. మీకు వ్యాపారంలో ఏదైనా లాభాలు రావాలి అనుకున్నా ఎప్పుడు నష్టాలే వచ్చి మీరు దాంట్లో కూరుకుపోతున్నారు, అసలు ఏంటి ఈ జీవితం ఇలా ఉంటుంది అని అనుకుంటున్నప్పుడు మీకు ఎవరు కూడా సాయం చేయడం లేదు, డబ్బు ఇస్తాను అన్న వాళ్ళు కూడా ఇంటికి పిలిచి లేదు అని చెప్పే చెప్పేస్తున్నారు, ఇలా ఖర్చు అయిపోయింది అలా ఖర్చు అయిపోయింది సారీ అని చెప్పి చేతులు ఎత్తేస్తున్నారు. ఇప్పుడు నాకు అవసరానికి డబ్బు కావాలి, ఎలా ఏం చేయాలి, లేదా నా శాలరీ ఇంక్రిమెంట్ అవ్వాలి, నేను ఏం చేయాలి, లేదంటే నాకు ఏదైనా ప్రమోషన్స్ కావాలి, ఇంకా లేదు అంటే నాకు మంచిగా ఉద్యోగం కావాలి, నేను డబ్బు సంపాదించాలి, ఎంత కష్టపడుతున్నా సరే నాకు ఎందుకు ఏది కూడా రావడం లేదు అని చెప్పి ఇట్లా ఎంతోమంది ఎన్నో చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు డబ్బు సంపాదించక ఏదో చేస్తుంటారు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో, ఇప్పుడున్న ఈ కలియుగంలో డబ్బు లేకపోతే మనల్ని మనిషిగా కూడా అస్సలు చూడడం లేదనమాట. అది బంధువులైనా సరే, మన రక్త సంబంధికులైనా సరే, ఎవరైనా సరే డబ్బు ఉంటేనే మనల్ని మనిషిగా అయితే కేటాయిస్తున్నారు. లేదంటే నువ్వేంటి, నువ్వెంత, లేదంటే ఏమంటే ఏమి అంటే అంత సిచ్యువేషన్కి అయితే ఇప్పుడు వచ్చేసామన్నమాట. అంత దిగజారిపోయేంత సిచ్యువేషన్కి మనుషులైతే దిగజారిపోతున్నారు. డబ్బుకే విలువ ఉంటుంది కానీ మంచి మనసులకి మంచి మనుషులకి ఎప్పుడో అయితే కాలం అనేది చెల్లిపోయిందనమాట. డబ్బు ఉంటేనే ఇప్పుడు నువ్వు బ్రతుకున్నట్టు, డబ్బు లేకపోతే నువ్వు బ్రతికినా కూడా చచ్చిపోయినట్లే లెక్కతో తీసుకుంటున్నారనమాట. డబ్బుకి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం వల్ల మనుషులకి విలువ అనేది చాలా తగ్గిపోతుంది. కాబట్టి అందువల్ల అందరూ డబ్బు మీద ఆశ అనేది చూపుతున్నారు. మంచి మనుషులైనా సరే వదిలేసుకుంటున్నారు, కానీ ఒక రూపాయి వస్తుందంటే ఎంత కష్టమైన పనైనా సరే చేసేస్తున్నారు అనమాట. అంత కష్టపడి చేస్తున్నప్పుడు డబ్బు రాకపోతే ఎంత బాధగా ఉంటుందో అది మాటల్లో చెప్పలేనిది. కాబట్టి మీరు ఎంత కష్టపడుతున్నా మీ దగ్గరకు డబ్బు రావడం లేదు, మీ కోరిక ఎంత న్యాయంగా ఉన్నా, మీరు ఎంత శ్రమిస్తున్నా మీకు రూపాయి కూడా ఆదాయం లేదు అని అనుకుంటున్నప్పుడు ఒకసారి ఈ విధంగా ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా మంచిగా అందులో క్విక్ రిజల్ట్ అనమాట, చాలా త్వరగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి, మనం ఎప్పుడు చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోతో తెలుసుకుందామండి. ఏం లేదండి, మీరు పొద్దున లేవగానే చాలామంది varahi ఒక మంత్రం అయితే ఉందండి. పొద్దున లేవగానే నర్పవి అని చెప్పి మన అరచేతులు చూసుకుంటూ మూడు సార్లు చెప్పుకుంటే చాలన్నమాట.
ఆ రోజు ముగిసేలోపే మన కోరిక ఏదైనా సరే చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదండి, అవి తప్పకుండా నెరవేరిపోతాయి. ఇంకొంతమంది పొద్దున లేవగానే జస్ట్ అరచేతులను అయితే చూసుకుని వాళ్ళ రోజునైతే మొదలు పెడతారు. అంటూ ఉంటారు కదండి, అరచేతుల్లో సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి నివసిస్తూ ఉంటారని. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం చాలామంది పొద్దున లేవగానే అరచేతులను చూస్తూ ఉంటారు. ఇంకొంతమంది పొద్దున లేవగానే అద్దం చూసుకుంటారు. ఇంకొంతమంది పొద్దున లేవగానే ఫోన్స్ చూస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరు అలవాటు ఒక్కొక్కరిది అన్నమాట. చాలా బెస్ట్ అలవాటు ఏంటి అంటే పొద్దున లేవగానే అరచేతులను చూసుకుంటే చాలా మంచిదండి. చాలా మీకు ఆ రోజంతా కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇప్పటివరకు మీరు ట్రై చేయకపోయింటే. ఇక మరి మనం ఈ మంత్రం ఎప్పుడు చెప్పుకోవాలంటే పొద్దున లేవగానే, ఒకవేళ మీరు ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో లేచే పని అప్పుడైనా చెప్పుకోవచ్చు. లేదు మేము లేట్గా లెగిస్తాము అనుకున్నప్పుడు మీరు సెవెన్కి లెగిసినా లేదంటే ఎయిట్కి అయినా సరే అప్పుడైనా సరే లెగిసినప్పుడు లేచి బ్రష్ చేయాలన్న రూల్ ఏం లేదండి. కావాలంటే మీరు చేసే పనితో చేసుకోవచ్చు, లేదంటే స్నానం చేసైనా చెప్పుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. బ్రష్ చేయాలని కండిషన్ ఏం లేదన్నమాట. వెళ్ళి మీరు లేచిన వెంటనే వెళ్ళి అద్దం ముందు నిల్చుని, అది బీరువాకున్న అద్దం కానీ లేదంటే చిన్న మిర్రర్స్ ఉంటాయి కదండి, అవైనా సరే ఎక్కడైనా సరే అద్దం ముందు నిల్చుని ఈ మంత్రాన్ని చెప్పుకోవాలన్నమాట. హాస్టల్స్లో ఉన్నవాడు కూడా చాలా సింపుల్గా చెప్పుకోవచ్చండి, ఎందుకంటే ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవు. ఏజ్తో కూడా అస్సలు సంబంధం లేదనమాట. మతాలతో కూడా ఎలాంటివి లేదు. నేను ముస్లింని చెప్పుకోవచ్చా, క్రిస్టియన్స్ చెప్పుకోవచ్చా అంటే ఏం లేదు. అమ్మాయిలు, అబ్బాయిలు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు, ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్స్, పూజలు, మంత్రాలు ఏమీ లేవు. లేవగానే వెళ్ళి అద్దంలో చూసుకుంటూ నేను చెప్పే మంత్రాన్ని చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటి అంటే వసి వసి సకలము వసి సర్వము వసి, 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 వసి వసి సకలము వసి సర్వము వసి అన్న ఈ ఒక్క మంత్రాన్ని మీరు అద్దం మీద అద్దంలో చూసుకుంటూ ఇరవై ఒక్కసార్లు చెప్పుకొని చూడండి. డెఫినెట్గా మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అది కూడా మీరు కోరుకున్నంత ధనం కానీ లేదంటే ఉద్యోగం కానీ ఏదైనా సరే వస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కష్టపడి ప్రతిఫలాన్ని ఆశించాలి. అలా కాకుండా నేను ఇదే చెప్పుకుంటాను కష్టాన్ని చేయను అంటే మీకు వృధా ప్రయాస అవుతుంది. కష్టపడండి, తప్పకుండా ప్రతిఫలం ఆ భగవంతుడు మీకు అందిస్తారనమాట. మనస్ఫూర్తిగా ఏది చేసినా కానీ అందులో డెఫినెట్గా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.